ఓం నమో వెంకటేశాయ. రీసెంట్గా నేను తిరుమల శ్రీవారి సేవకు వెళ్ళాను కదా. తిరుమల శ్రీవారి సేవ అంతా ముగించుకొని ఇంటికి వస్తున్నప్పుడు కొంచెం షాపింగ్ కూడా చేశానండి. తిరుమల శ్రీవారి సేవలోని మేము మునిగిపోయి కొండ మీద ఏ షాపింగ్ కూడా చేయడానికి అవ్వలేదు. కానీ కొండ కింద అయినా సరే, అట్లీస్ట్ తిరుపతిలో అయినా సరే ఏదో ఒకటి గుర్తుగా ఒక వస్తువుని ఇంటికి తీసుకెళ్ళాలి అనుకున్నాను. తిరుపతి అనగానే నాకు గుర్తొచ్చింది Sai pooja store. అదే మన సాయి పూజ సామాగ్రి అండి. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంతకుముందు సాయి పూజ సామాగ్రి అని ఉండేది. వాళ్ళు రీసెంట్గా షాప్ని చాలా ఎక్స్పాండ్ చేశారు, పెద్దగా చేసుకున్నారు. Sai pooja store అని నేమ్ కూడా చేంజ్ చేసుకున్నారనమాట. అయితే నాకు ఏదైనా వస్తువు కొనుక్కోవాలని గుర్తు రాగానే, తిరుపతి అని గుర్తు రాగానే ఈ షాప్ అయితే గుర్తొచ్చింది. అయితే చాలా రోజుల నుండి షాప్ కూడా కొత్తగా పెట్టిన తర్వాత కూడా వాళ్ళు మనల్ని పిలిచారు, బట్ వెళ్ళడానికి కుదరలేదు. షాప్ చూసినట్లుంటుంది, అలాగే నాకు నచ్చిన వస్తువుని నేను తెచ్చుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి సాయి పూజ స్టోర్కి అయితే వెళ్ళాను. షాప్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. మన సబ్స్క్రైబర్స్లోని నాకు తెలిసి ఆల్మోస్ట్ 90% మందికి అందరికీ షాప్ అయితే తెలుసు. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి అండ్ అలాగే చాలా మంచి క్వాలిటీ ఉన్న వస్తువులు అయితే వీళ్ళు అందిస్తూ ఉంటారు. నేను గత 4-5 సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గర ఎన్నో వస్తువులు తీసుకున్నానండి. అండ్ ప్రతిదీ కూడా the best quality, the best ప్రైస్కి వీళ్ళు అందిస్తారు. ఇంకా షాప్ చూసిన తర్వాత నాకు రెండు కళ్ళు సరిపోలేదు. మీ అందరికీ ఒక 10% నేను చూపించగలుగుతానేమో ఈ వీడియోలో. మిగిలిన 90% ఎవరైనా తిరుపతిలో ఉంటే కనుక డైరెక్ట్గా విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకొని మీకు నచ్చిన వస్తువుల్ని మీరు తీసుకోవచ్చు. అసలు నేను ఏమేమి కొనుక్కున్నాను ఈ షాప్లో, అసలు నేను మీకు ఏమేమి చూపించబోతున్నాను అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. అండ్ ఫస్ట్ వచ్చేసి నాకు బాగా అట్రాక్టివ్గా కనిపించింది క్రిస్టల్స్తో ఉన్న ఫొటోస్ అండి. గణపతి ఫొటోసు, సాయిబాబా ఫొటోసు, వెంకటేశ్వర స్వామి ఫొటోసు క్రిస్టల్స్తో ఉన్నవి నేను ఫస్ట్ టైం చూడడం. చాలా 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 బాగున్నాయి. అసలు the best అనిపించింది అనమాట. ఆ ఫోటో చూడగానే అసలు నాకు ఎంత ఆనందంగా అనిపించిందో. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి సూపర్ అనమాట, అంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వట్టివేర్ల మాలలండి. తోమాల నుండి చిన్న 2 అడుగులు మాల అంటారు కదా, అలా 1 అడుగు 2 అడుగుల మాల నుంచి తోమాల వరకు కూడా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట వట్టివేర్ల మాలలు అయితే. అలానే అష్టలక్ష్మి చెంబులు, దశావతారం చెంబులు సాలిడ్ పీస్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. తులసి కోటలు, మనం తులసి కోట డెకార్గా పెట్టుకోవడానికి కానీ ఇంట్లో పెంచుకోవడానికి కానీ చక్కగా తులసి కోటలు కూడా బ్రాస్లో ఉన్నాయి. అండ్ మెయిన్గా నాకు ఇవ్వండి కంచుతో తయారు చేసిన ప్లేట్స్. ఇవి మనం తినడానికి, దేవుడికి నైవేద్యం పెట్టడానికి కూడా చాలా సాలిడ్గా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇత్తడిది వచ్చేసి ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. అండ్ కంచు వచ్చేసి మనం ఏంటంటే ఫుడ్ ఎలాంటిది పాడవకుండా ఉండడానికి అండ్ మనకి హెల్త్ పరంగా కూడా పెద్దవాళ్ళు కానీ మనం కానీ తినడానికి చాలా సాలిడ్ పీసెస్ అండ్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ తర్వాత ఇంకా పూజకి సంబంధించిన వస్తువులు అయితే చెప్పాల్సిన అక్కర్లేదు. నేను కూడా ఎన్నో తెలుసుకున్నాను స్టోర్లో చూసిన తర్వాత. ఓకే, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి, ఇవన్నీ కూడా మనము కూడా చూసుకోవాలని అనుకున్నాను. అంత కలెక్షన్ అయితే పూజకి సంబంధించినవి ఉన్నాయన్నమాట. అండ్ సర్టిఫైడ్ పర్ల్ మాల ఏంటి, అండ్ సర్టిఫైడ్ రుద్రాక్ష మాల ఏంటి, సర్టిఫైడ్ తులసి మాల ఏంటి, సర్టిఫైడ్ ఎర్రచందనం మాల ఏంటి, అలాగే కరుంగలి మాల, ప్రతిదీ కూడా సర్టిఫైడ్తోని వీళ్ళైతే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ఏదైనా ఫేక్ది కాకుండా ఒరిజినల్ది తీసుకోవాలనుకుంటే కనుక ఒక్కసారి వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటండి, మనకి బెస్ట్ ప్రైస్ ఇస్తారని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇలాంటివే బయట మేము మాలలు చూసాము, చాలా కాస్ట్కి అయితే అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర the best ప్రైస్కి అయితే ఉన్నాయన్నమాట. అండ్ అంతేకాకుండా చాలామంది నాకు ఇవి అడుగుతున్నారండి, ఇంట్లోని మంచి అరోమా రావడానికి మీరు ఎక్కడ తీసుకున్నారు అక్క అని చెప్పి. నేను ఎక్కడైతే వైజాగ్లో లోకల్లోనే తీసుకున్నాను. బట్ ఎవరైనా తిరుపతిలో ఉండే వాళ్ళు తీసుకోవాలనుకుంటే కనుక వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఈ ఏమంటారు ఎలక్ట్రికల్ క్యాంప్ ఫైర్ ఏదో అంటారు, సో అవి కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. మంచి అరోమా వస్తాయి అన్నమాట. అండ్ అంతేకాకుండా మంచి మంచి మాలలండి, మాలలేంటి అండ్ ప్యాడీ తోరెన్స్ ఏంటి, అండ్ మంచి మంచి మందిరాలు బాబాని పెట్టుకోవడానికి, వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవడానికి, అండ్ చిన్న చిన్న లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకోవడానికి. ఇప్పుడు రాబోతుంది కూడా శ్రావణ మాసం కదా, సో మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఏమైనా డెకోర్ చేసుకోవాలనుకున్నా, మంచిగా పూజలోకి అన్నీ అరేంజ్ చేసుకోవాలనుకున్నా కూడా వన్ స్టాప్ డెస్టినేషన్ అంటారు కదా, అలా అనమాట. జస్ట్ మనం ఈ స్టోర్కి వెళ్ళి మనం ఏ ఐటెం అడిగినా కూడా వెంటనే తీసిచ్చే విధంగా ఉన్నాయండి, అంత బాగున్నాయన్నమాట. అండ్ వట్టివేలు గణపతిని కూడా చాలామంది అడుగుతున్నారు కదా, బయటతో పోల్చుకుంటే కూడా నాకు ఈ షాప్లోని బెస్ట్ క్వాలిటీ కనిపించిందండి. నిజంగా చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా తిరుపతి వెళ్ళిన తర్వాత మనందరం కూడా ఎమోషనల్గా కనెక్ట్ అయింది ఏంటి, వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి విగ్రహాలు మీరు నమ్మరు, తిరుమల కొండ మీద మనకి స్ట్రీట్స్లో రోడ్డు మీద పెట్టి అమ్ముతారు కదా, నాకు ఎందుకు క్వాలిటీ అంత గుడ్ అనిపించలేదు. బట్ వీళ్ళ షాప్లో నేను ఇంతకుముందు కూడా మా ఇంట్లో ఉన్న విగ్రహం కూడా వీళ్ళ షాప్లో తీసుకున్నదే. అసలు స్వామి స్వయంగా అక్కడ నించున్నారేమో అని అనిపించిందండి, అంత బాగుందన్నమాట. కరెక్ట్గా స్వామిని ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి తీసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంది. ఎవరైనా కూడా అసలు స్వామిని ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. అద్భుతమైన స్వామి విగ్రహాలు మాత్రం వీళ్ళ షాప్లో చూశాను. స్వామి మెడలో వేయడానికి తగ్గట్టు ముత్యాల మాల, అలానే వట్టివేర్ల మాల పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మన ఆంధ్ర అనగానే అందరికీ గుర్తొచ్చింది వెంకటేశ్వర స్వామి. ఆంధ్రాకి మన ఫ్రెండ్స్ ఎవరైనా వస్తున్నారు లేదా మనం ఎవరి దగ్గరికైనా వెళ్తున్నామంటే మనం ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చింది వెంకటేశ్వర స్వామిని. ఫోటోలు అవి బ్రేక్ అయిపోతాయండి. ఇలాంటిది ఒక్క గిఫ్ట్ ఇచ్చామంటే మన ఇంట్లో పెట్టుకుంటే, అలా ఏదైనా కబోర్డ్లో స్వామిని చూస్తుంటే మన మనసులో ఉన్న బాధలు అన్నీ కూడా మాయమైపోతాయి. అసలు స్వామిని వర్ణించలేం మనం, అంతా బాగున్నాయన్నమాట వీళ్ళ దగ్గర విగ్రహాలు అయితే మాత్రం. నేను స్వామి విగ్రహాలనే చాలాసేపు చూసుకుంటూ ఉండిపోయాను. ఇంత మంచి కలెక్షన్ పెట్టారా, అసలు ఎన్ని రోజులు వీళ్ళు తిరుగుంటారు కదా వీటన్నిటి కోసం అనిపించింది. ఎందుకంటే మనకు కూడా పూజ స్టోర్ అనేది ఉంది. సో నేను దానికి ఎంత కష్టపడతాను నాకు కూడా తెలుసు కాబట్టి నాకు ఆ కష్టం, ఆయన ఎంత వెతికి ఇవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారు అనిపించింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మంచి ప్రైజెస్కి మంచి క్వాలిటీ అండ్ యూనిక్ ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు అందించడం అనేది మాత్రం నిజంగా నాకు నెక్స్ట్ లెవెల్లో అనిపించిందండి. ఎవరికైనా సరే గిఫ్టింగ్ పర్పస్ కానీ విగ్రహాలు, ఎందుకంటే చాలామంది నా వెంకటేశ్వర స్వామి విగ్రహం అడుగుతున్నారు. మా పూజా మందిరంలో ఉన్నది ఇక్కడే తీసుకున్నాము. ఎవరికైనా కూడా కావాలనుకుంటే ఒక్కసారి వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. సేఫ్ అండ్ సెక్యూర్గా మనకి పంపిస్తారు. సో అందులో ఎలాంటి డౌట్ అయితే లేదనమాట. అండ్ తర్వాత పెద్ద పెద్ద అఖండ దీపాలు, పావు కేజీ నూనె పట్టింది, అర కేజీ నూనె పట్టింది, కేజీ అండ్ కేజీన్నర వరకు నూనె పట్టిన పెద్ద పెద్ద అఖండ దీపాలు, చాలా బరువుగా ఉండే అఖండ దీపాలు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది మనకి కుబేర దీపం మోడల్లో వస్తుంది. ఇంకొకటి శక్తి దీపం అంటారు కదా, నిలువు ఒత్తి వేస్తారు, ఆ దీపం మోడల్లో కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. రాబోతున్నది నవరాత్రులకి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక చక్కగా తీసుకోవచ్చు. లేదా గుడిలో ఎవరైనా మనం మన ఇంట్లో వాళ్ళ పేరు మీద ఇవ్వాలనుకుంటే కూడా చక్కగా ఒక్క దీపాన్ని ఇస్తే చాలండి, ఎప్పటికది అలా వెలుగుతూ ఉంది అంటే నిజంగా ఎప్పుడు మన పేరు మీద ఒక పూజ జరిగినట్లే అనమాట. నాకు ఈ అఖండ దీపాలు మాత్రం చాలా చాలా బాగా నచ్చాయి. సో ఇది శక్తి దీపాలు అంటారు కదా, ఈ నిలువొత్తున్నది, ఇది కూడా 3-4 సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అన్నీ కూడా సాలిడ్ పీస్లు అండి. అండ్ మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. దాంతోపాటు స్టెప్స్ అడుగుతున్నారు నన్ను చాలామంది, మా పూజా మందిరంలో ఉన్న స్టెప్స్ ఎక్కడ తీసుకున్నారక్క, స్టెప్స్ ఎక్కడ తీసుకున్నారని చెప్పి అడుగుతున్నారు. ఈ స్టెప్స్ కూడా తీసుకుని నేను ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ అయిపోయిందండి. బట్ ఆ తర్వాత నాకు ఎక్కడ కూడా అవి అంతగా కనిపించలేదు. ఇప్పుడు ఇన్ని రోజులకి మళ్ళీ నేను సాయి పూజ స్టోర్లో అయితే చూసానమాట. ఎవరికైనా విగ్రహాలు పెట్టుకోవడానికి కానీ దీపాలు పెట్టుకోవడానికి కానీ స్టెప్స్ కావాలి అనుకుంటే కస్టమైజ్ చేసి స్టెప్స్ అయితే అందిస్తారు. మంచిగా మన తెలుగు ముగ్గులు, సాంప్రదాయమైన ముగ్గులు వేసి ఇలా మంచి మంచి కలర్స్తోనైతే స్టెప్స్ అయితే అందిస్తున్నారు. విగ్రహాలు పెట్టుకోవడానికి, దీపాలు పెట్టుకోవడానికి, దేవుడి గదిని అలంకరించుకోవడానికి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ తర్వాత పూజా మందిరాలండి. మంచి వుడ్తో తయారు చేసిన, ప్యూర్ టేక్ వుడ్తో తయారు చేసిన పూజా మందిరాలు కూడా ఉన్నాయి. ఎవరికైనా పూజా మందిరం అంటే ఇంట్లోని చిన్న చిన్న ప్లేసెస్ ఉంది, మనకి పూజ చేసుకోవడానికి వీలు కాలేదనుకుంటే కనుక ఈ వరలక్ష్మి వ్రతాలకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. నాకు అసలు ఈ పూజా మందిరం చూడగానే మనసు ఎంత ఆనందం అనిపించిందంటే నేను కూడా కొనేసుకోవాలి, పూజ చేసేసుకోవాలి అనిపించింది. అంత బాగున్నాయి. అండ్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ అసలు తీయక్కర్లేదండి, అంత బాగున్నాయి. వాటికి తగ్గ హైట్కి తగ్గట్టు దీపాలు కూడా అక్కడే ఉంటాయి. చెప్తున్నాను కదా, మనం ఒక్కటి వెళ్ళామంటే 10 కొనుక్కొని వస్తామన్నమాట. ఎందుకంటే నాకు చాలా రీజనబుల్ అనిపించింది, అందుకే మీ అందరికీ కూడా చెప్తున్నాను. సో ఈ పూజా మందిరాలు కూడా ఉన్నాయి. అండ్ అలాగే నాకు ఇది భలే గమ్మత్తుగా అనిపించిందండి. ఇంతవరకు రాగి బిందెలు చూసాం కానీ రాగి బిందెకి ఇలా ట్యాప్ అరేంజ్ చేసింది మాత్రం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. పైన మనము ఈ ఆర్ఓ వాటర్ ఉంటుంది కదా, మనకి క్యాన్స్లో ఉంటుంది. ఆ క్యాన్ని దీని మీద పెట్టేసుకుంటే డైరెక్ట్గా మనకి వాటర్ ఆ బిందెలో ఉంటుంది. రాగి బిందెలో నీళ్ళు తాగితే కూడా చాలా మంచిది. అండ్ ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే కూడా చాలా మంచిది. కొత్తగా అనిపించి మీ అందరికీ చూపిస్తున్నాను. అండ్ వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన ఈ మార్బుల్ పౌడర్తో తయారు చేసిన లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. మా ఇంట్లో ఉన్న విగ్రహాలు కూడా చాలామంది అడిగారు, మార్బుల్ విగ్రహాలు. సో ఆ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇలాంటిదే సేమ్ వినాయకుడి విగ్రహం కూడా ఉంది. మీకు వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి మూడు ఒకలాంటివి కావాలన్నా ఉన్నాయి. ఓన్లీ లక్ష్మీదేవి విగ్రహం ఒక్కటే కూడా కావాలంటే ఉందండి. ఇండివిజువల్గా కూడా మనం తీసుకోవచ్చు, ఫుల్ సెట్గా కూడా తీసుకోవచ్చు. అండ్ అది అండ్ తర్వాత బాబాకి ఒక గొడుగులాంటిది పెట్టి అప్పుడప్పుడు నేను పూజ చేస్తూ ఉంటాను. అలాంటి గొడుగులు కూడా ఉన్నాయి. అండ్ మనము ఈ గొడుగుని గుడిలో ఇవ్వచ్చు. అంటే బాబాకనే కాదు, అమ్మవారికైనా దేనికైనా ఊరేగింపినప్పుడు ఈ గొడుగుని వేస్తారనమాట. చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఈ గొడుగులు కూడా ఉన్నాయి. చక్కగా ఇప్పుడు మనకి మ్యారేజెస్కి వాటికి కావాల్సిన కొన్ని కొన్ని ఫోటోషూట్స్ కూడా ఈ గొడుగులు అయితే భలే ఉంటున్నాయండి అసలు. సో అవి కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. అండ్ క్రిస్టల్ తో తయారు చేసిన ఫొటోస్ అని చెప్పాను కదా, ఈ ఫోటో అనమాట. బాగా నచ్చింది నాకు అసలు. ఎంత బాగా నచ్చిందంటే కళ్ళు తిప్పుకోలేకపోయాను. సో అందుకే అదైతే తీసేసుకున్నాను. మీకు చూపిస్తున్నది నేను ఎక్కడ పెట్టాను ఏంటి అనేది. సో ఫస్ట్ అయితే నేను బుద్ధుడు తీసుకున్నానండి. అండ్ దాంతోపాటు ఒక రాగి చెంబు తీసుకున్నాను. అండ్ కొన్ని పూజకి సంబంధించి కొన్ని వస్తువులు తీసుకున్నాను. యాక్చువల్గా ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇది నేను టీవీ యూనిట్ దగ్గర మా ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే కనిపిస్తుంది. సో ఇలా లైట్ ఉంటుంది అనమాట పైన మా టీవీ యూనిట్లో. దాని కింద బుద్ధుడిని అయితే ప్లేస్ చేసుకున్నాను.
ఇది నేను సాయి పూజ స్టోర్లోనే తీసుకున్నాను. ఎప్పటి నుండో నా డ్రీమ్ మా ఇంట్లోని ఇంత పెద్ద బుద్ధుడు పెట్టుకోవాలనేది. ఫైనల్గా నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యింది. ఎందుకంటే నాకు వైజాగ్లో కూడా చాలా చోట్ల చూశాను, నాకు క్వాలిటీ నచ్చలేదు. 1 రూపీ ఎక్కువైనా పర్వాలేదు, క్వాలిటీ నచ్చితే కొనుక్కుంటాను అనుకున్నాను. సో ఫైనల్గా సాయి పూజ స్టోర్లో తీసుకున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే వాళ్ళ దగ్గర ఇలాంటివి ఉన్నాయండి. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో చెప్పలేను. చూసిన ప్రతిసారి కూడా వాళ్ళ షాపే గుర్తొస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి బాబాది ఇది కూడా తీసుకున్నాను. క్రిస్టల్తో తయారు చేసిన బాబా ఫోటో అనమాట. చాలా బాగుంది. గురు పౌర్ణమికి మోస్ట్లీ పెట్టుకొని పూజ చేసుకుంటే చేసుకుంటాను, లేదా హాల్లో అలా ఉంచుతాను. ఆ ఫ్లవర్ అంతా కూడా అలా క్రిస్టల్ లాగా వస్తుందన్నమాట. మీకు కూడా కావాలనుకుంటే సాయి పూజ స్టోర్ వల్ల వాట్సాప్ నెంబర్ని ఇస్తాను. అలాగే ఫుల్ గూగుల్ మ్యాప్ లొకేషన్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. తిరుపతిలో ఒకే ఒక్క స్టోర్.